Tamil horror thriller Devils Double Next Level ఓటీటీలోకి రానుంది. సంతానం నటించిన ఈ సినిమాలో ఒక సినిమా రివ్యూయర్ దెయ్యాలున్న క్రూయిజ్లో చిక్కుకుంటాడు. మాయా డైరీ అతనికి సహాయపడుతుందా? డిఫరెంట్ స్టోరీ లైన్తో వచ్చిన తమిళ supernatural horror thriller movie Devils Double Next Level movie ఓటీటీలోకి రాబోతోంది. డీడీ నెక్స్ట్ లెవెల్ పాపులర్ అయిన ఈ సినిమా డిజిటల్ ఆడియన్స్ను అలరించేందుకు వచ్చేస్తోంది. దిల్లుకు దుడ్డు ఫ్రాంచైజీలో నాలుగో భాగంగా ఈ మూవీ తెరకెక్కింది. థియేటర్లలో ఎంటర్ టైన్ చేసిన ఈ కామెడీ హారర్ థ్రిల్లర్ ఇప్పుడు ఓటీటీ బాట పట్టింది. Devils Double Next Level movie May పదహారున థియేటర్లలో రిలీజైంది. ఇప్పుడు నెల రోజుల్లోపై ఓటీటీలోకి అడుగుపెట్టబోతోంది. జీ ఐదు ఓటీటీలో జూన్ పదమూడున డిజిటల్ స్ట్రీమింగ్కు రాబోతుంది ఈ సినిమా. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో ఆడియన్స్ను ఎంటర్ టైన్ చేసేందుకు రెడీ అయింది. ఈ మూవీలో కమెడియన్ సంతానం లీడ్ రోల్ ప్లే చేశాడు. Creative writer, director S. Prem Anand ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. తన వాక్చాతుర్యంతో సినిమాలకు రివ్యూలు చెప్పే కిస్సా అంటే విచిత్రంగా ప్రవర్తించే దర్శకుడు హిచ్కాక్ ఇరుదయరాజ్కు పడదు. రహస్యంగా ఓ సినిమాను చూడటానికి వ్యక్తిగతంగా రమ్మని కిస్సాను ఆహ్వానిస్తాడు హిచ్కాక్. కిస్సా సాధారణంగా డ్రామాతో కూడిన సినిమా అనుకుని వస్తాడు. కానీ నిజానికి సినిమా అలా ఉండదు. ప్రొజెక్టర్ ఓసారి ఆన్ కాగానే కిస్సా ప్రపంచం ఒక్కసారిగా తలకిందులుగా మారుతుంది. కొంతసేపటికి కిస్సా ఓ దెయ్యాలు, భూతాలు ఉండే క్రూయిజ్లో కన్ను తెరుస్తాడు. అక్కడ తర్కాలేవి పనిచేయవు. అక్కడ పాటించాల్సిన నియమాల గురించి ఓ మ్యాజికల్ డైరీలో రాసి ఉంటుంది. అతనితో పాటు మరో ఇద్దరు రివ్యూవర్లు కూడా అందులో చిక్కుకుంటారు. దీంతో వారు డైరీలో విషయాలను డీకోడ్ చేయటానికి సిద్ధమవుతారు. అందులో భాగంగా అతింద్రియ శక్తుల బలహీనతలు గుర్తించాలి. ఆ సమయంలో ఎదురయ్యే భయానక పరిస్థితులను దాటాలి. ఇంతటితో కథ ముగియదు. కిస్సా గర్ల్ఫ్రెండ్ కూడా ఓ ఆత్మగా మారిపోయుంటుంది. ఈ కథాగమనంలో హాస్యంతో నిండిన మలుపులు, రోలర్ కోస్టర్లాగా అనిపించే సన్నివేశాలతో నిండి ఉంటాయి. Devils Double Next Level అనేది హారర్, హాస్యం, అడ్వెంచర్తో నిండి ఉంది. ఓ సినిమా రివ్యూవర్ తను ఉన్న సినిమా రివ్యూ కథ నుంచి బయటపడ్డాడా? ఈ కథలో తనే విలనా? సినిమా టైటిల్ కార్డ్స్ పడుతున్నప్పటికీ చివరకు ఎవరు ఏమవుతారనేదే సినిమా కథ. Devils Double Next Level theatrical రిలీజ్కు ముందు వివాదం రేగింది. ఈ సినిమాలోని ఓ పాటలో గోవింద నామాలను అనుచితంగా వాడటంపై టీటీడీ ఫైర్ అయింది. వంద కోట్ల రూపాయలు కట్టాలంటూ డిమాండ్ చేసింది. చివరకు మూవీ మేకర్స్ వెనక్కి తగ్గారు. ఈ సినిమాలో సెల్వ రాఘవన్, గౌతమ్ వాసుదేవ్ మీనన్, గీతికా తివారి తదితరులు ముఖ్య పాత్రల్లో నటించారు.
The Show People, Niharika Entertainment ఈ మూవీ సహ నిర్మాతలుగా వ్యవహరించారు. Devils Double Next Level cinema horror, హాస్యం, సాహసం మిళితమైన వినోదాన్ని అందిస్తుంది. జూన్ పదమూడున జీ ఐదులో ఈ సినిమాను వీక్షించండి.